మన మీడియా సెన్సేషనలిజం ఎట్లుంటుందో ప్రస్తుతం జాతీయ మీడియాతో పాటు మన లోకల్ మీడియాలో కూడా ప్రజెంట్ బ్రేకింగ్ న్యూస్లుగా కనిపిస్తున్నటువంటి హెడ్లైన్స్ చూడండి. ఇరాన్ యుఎస్ ఉద్రిక్తతలు, త్రుటిలో తప్పించుకున్న ఇండిగో విమానం. ఇంకొకరు, ఇండిగో విమానం జస్ట్ మిస్. ఇరాన్ డేంజర్ జోన్లో ప్రవేశించిన ఇండిగో విమానం తర్వాత ఏం జరిగింది? జస్ట్ నిమిషాల వ్యవధిలో ప్రమాదం నుంచి బయటపడ్డ ఇండిగో విమానం, హమ్మయ్య ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు. ఇవి హెడ్డింగ్లు, బ్రేకింగ్లు. నిజంగా అర్థం కాలే ఫస్ట్ ఇవి టీవీలో చూసినప్పుడు ఏం జరుగుతుంది, ఇండిగో విమానానికి ఏమైంది ఏంటా అని చూస్తే ఆడ జరిగిందేంటి, వీళ్ళు ప్రజెంట్ చేసేదేంటి, భలే ఉన్నారయ్యా. ఇది మరి మీడియా ఇంత సెన్సేషనలిజమా? ఇరాన్ యుఎస్ మధ్య ఉద్రిక్తతలు ఉన్నాయి. ఏ క్షణమైనా కానీ ఇరాన్ మీద దాడి చేస్తామని చెప్పి అమెరికా చెప్పింది. దాడి అంటే ఎయిర్ స్ట్రైక్స్ చేస్తారు కదా, అండ్ మీరు దాడి చేసే కంటే ముందే మేమే తిప్పి కొడతామని చెప్పి ఇరాన్ చెప్తూ ఉంది. సో ఉద్రిక్త పరిస్థితులు ఉండే. ఈ క్రమంలో ఎయిర్ స్ట్రైక్స్ జరిగే అవకాశం ఉంది అని భావించిన ఇరాన్ ఏం చేసింది, వాళ్ళ గగనతలాన్ని మూసేశారు. గగనతలం మూసేయడం అంటే ఆ దేశానికి సంబంధించి భూభాగం మీద కానీ సముద్రాల మీద కానీ ఎక్కడైనా సరే వాళ్ళ ఆకాశ ప్రాంతం ఏదైతే ఉందో ఆ దేశానికి సంబంధించి ఆ ప్రాంతంలో నాన్ ఇరానియన్ విమానాలు, అంటే ఇరాన్కి సంబంధం, ఇరాన్ బయట కంట్రీస్కి సంబంధించి ఏ దేశానికైనా విమానాలు ప్రయాణం చేయొద్దు, ల్యాండ్ అవ్వద్దు, రావద్దు, ఏమీ జరగద్దు, అన్నిటికీ బంద్ చేసేస్తారు. ఆ సమాచారం అంతర్జాతీయ అన్ని సంస్థలతోటి పంచుకుంటారు. భారతదేశానికి సంబంధించిన చాలా విమానాలు కూడా దారి మళ్లించుకున్నాయి. దీనివల్ల నష్టమే, రూట్ మార్చాలి, ఇంధనం ఎక్కువ ఖర్చు, డబ్బు ఎక్కువ అవుతుంది, ప్రయాణికులకు రవాణా ఇబ్బంది అవుతుంది, కష్టాలు ఉంటాయి. అయితే ఇరాన్ గగనతలం మూసివేసే సమయానికి జార్జియా నుండి ఢిల్లీకి వస్తున్నటువంటి ఇండిగో విమానం ఇరాన్ గగనతలం మీద ఉందట. ఓకే, ఇరాన్ గగనతలం మీద ఉందట. వాళ్ళు గగనతలాన్ని మూసేస్తున్నామని చెప్పే ప్రకటనకు జస్ట్ కొన్ని నిమిషాల ముందు ఆ విమానం పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించింది కాబట్టి హమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకున్నారట. ఇండిగో త్రుటిలో తప్పించుకుందట. ఏమైనా అర్థం పర్థం ఉందా? అది ప్రయాణికులతో కూడినటువంటి విమానం, అది భారతదేశానికి సంబంధించిన విమానం. ఇరాన్ భారత్ను ఎప్పుడూ గౌరవిస్తుంది. తన భూభాగంలో వాళ్ళు గగనతలం మూసివేసే సమయానికి ఏవైనా విమానాలు ఉంటే ఆ విమానాలు క్షేమంగా బార్డర్ దాటే విధంగా చూడాల్సిన బాధ్యత దేశం మీద ఉంటుంది.
అండ్ అదే సమయంలోనే అవి ప్రయాణికులతో కూడిన విమానమని, ఆ విమానం వల్ల మన దేశానికి ఎలాంటి ప్రమాదము లేదని తెలిస్తే, ఆ విమానానికి మన శత్రువుల నుంచి ప్రమాదం ఉంది అని తెలిస్తే అవసరమైతే ఫైటర్ జెట్లను రక్షణగా పెట్టి దేశం దాటిస్తాయి, వాళ్ళు గగనతలం మూసివేసినా కూడా. సో భారత్కి సంబంధించి ఈ ఇండిగో విమానానికి ఏమైనా ప్రమాదం జరిగితే ఇరాన్ కూడా అదే పని చేసేది డేంజర్ జోన్లో పడితే. లేదు ఇవన్నీ దాటుకొని ఆ ఏదైనా విమానాల వల్ల మనకు ప్రమాదం ఉంది, మన గగనతలంలో ఉన్న ఏ విమానము కూడా మన బార్డర్ దాటకూడదు అని చెప్పి కనుక అనుకుంటే సమీపంలో ఉన్న విమానాశ్రయాలు ఆ విమానాలను ల్యాండ్ చేయమని చెబుతారు. భద్రతాపరమైన చర్యలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ అక్కడ నుంచి పంపిస్తారు. ఇప్పుడు 9/11 అటాక్స్ జరిగినప్పుడు అమెరికాలో వాళ్ళ భూభాగాన్ని, వాళ్ళ గగనతలాన్ని మూసేశారు, అన్ని విమానాలు సమీపంలో ఉన్న విమానాశ్రయాల్లో దించేశారు, ఎక్కువ చెకింగ్స్, చాలా టైం పట్టింది. ఇప్పుడు అంత పీక్ స్టేజ్ వస్తే ఇరాన్ కూడా సమీపంలో ఎక్కడైనా దించుతారు, చెక్ చేస్తారు. ఇక్కడ అది ప్రయాణికుల విమానం, భారతదేశానికి సంబంధించిన విమానం, గగనతలం మూసేసేసరికి ఏ విమానం ఉన్నా కూడా క్షేమంగా వెళ్ళే అవకాశం ఆ దేశం కల్పిస్తుంది. భారత్ అంటే ఖచ్చితంగా ఇంకెక్కువ గౌరవిస్తారు. గగనతలం నుంచి దాటుకొని బయటకు వచ్చింది. ఆ గగనతలం మూసివేసే సమయానికి ఇరాన్ ఏరియాలో ఉన్న ఒకే ఒక్క నాన్ ఇరానియన్ విమానం మన ఇండిగోనే, మన భారతదేశానికి సంబంధించిన సంస్థదే. అది పాకిస్తాన్ గగనతలం నుంచి ఢిల్లీకి వచ్చేసింది, అంతే కదా. మరి ఈ బ్రేకింగ్లు ఏంటి? అదేదో ఇండిగో విమానాన్ని ఇరాన్ పేల్చేస్తుందనో, ఇండిగో విమానాన్ని ఇరాన్ ఏదో ఒక ఏమంటారు బందీగా చేసుకుందనో ఏమైనా అర్థం పర్థం ఉందా ఇట్లాంటివన్నీ? సెన్సేషనలిజం ఓకేనేమో, మరి జనాలను భయపెట్టే అంత సెన్సేషనలిజమా? భలే ఉన్నారయ్యా వీళ్ళు.